వీళ్ళు అసలు మనుషులా లేకపోతే ఇంకేమైనా అని అడుగుతున్నాను. ఒక కొడుకు చనిపోయి ఒక మన సోల్జర్స్ మన ఇండియా తరపు నుంచి ఫైట్ చేసి ప్రాణాలను అర్పించిన ఒక సోల్జర్స్, ఒక జవాన్ చనిపోతే అతని తల్లిని ఒక డిప్యూటీ సీఎం గారు అయినటువంటి pawan kalyan గారు తన తల్లిగా భావించి దగ్గరకు తీసుకొని ఒక తల్లి కొడుకుల అవినాభావ సంబంధాన్ని ఇటువంటి లింకులు లిటిగేషన్లు పెట్టి మాట్లాడడానికి మీరు మనుషులు కారా? మీకు సిగ్గులు లేవా? మీకు ఇళ్లలో అమ్మ అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా? రేపటి రోజు మీరు మీ అమ్మల్ని మీ అక్కల్ని మీ చెల్లెళ్ళని అలాగే తీసుకున్నా కానీ ఇలాగే ట్రోల్స్ చేస్తే మీరు ఊరుకుంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను నేను. ఇది చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. అంటే ఒక డిప్యూటీ సీఎం అయినటువంటి ఒక అతను ఒక సోల్జర్స్ తల్లిని దగ్గరకు తీసుకోవడం తప్ప, అయినా ఆమె భర్తకు లేని బాధ మీకేంటాయా? ఆమె భర్తే తనని డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారిని కొడుకుగా భావించి మాట్లాడుకున్నారు. అటువంటిప్పుడు వీళ్ళకి బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఈ వ్యాఖ్యలను చాలా ఖండించాలి. ఎందుకనంటే అరే ఇప్పుడు గబుకుమని ఇప్పుడు నాకు ఒక కొడుకున్నాడు, నా కొడుకు మన దగ్గర తీసుకుంటాడు, అది కూడా తప్పుగానే చేసేస్తారా వీళ్ళు? ఈ ఎక్స్ పార్టీ వాళ్ళకి పనులు పాటలు ఏమీ లేవా? ఈ పొద్దుకులు ఉన్న వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం, మట్టి ఎత్తిపోయడం, వాడు దీన్ని వాడేసుకున్నాడు, వీడిది, ఎవరిని ఎవరు వాడేసుకున్నా, మీ పిల్లల్ని ఎవరైనా వచ్చి వాడేసుకుంటున్నారా? వేసుకోవట్లేదు కదా, వాడేసుకున్నాడు మీకు ఎందుకయ్యా? అరే ఆ రకంగా ఆ తల్లి తల్లడిల్లిపోతుంది, కడుపు పగిలిపోతుంది, గుండె పగిలిపోయి ఆ రకంగా ఏడుస్తూ ఉంటుంటే మీరు ఇలా ఇంత కఠినంగా మాట్లాడడానికి అసలు మీకు నోరెలా వచ్చింది? మీకు అమ్మలు లేరా? లేకపోతే మీ పెళ్ళాలని ఎవరైనా వాటేసుకున్నారా? దీనికి సమాధానం చెప్పండి, నేను ఒప్పుకుంటా.
సూపర్. అంటే జగన్ గారు వెళ్ళిన కాడ నవ్వుతూ ఉంటారు అని చెప్పి జగన్ని ట్రోల్ చేయడం వల్ల ఈ ట్రోలింగ్ అనేది జరుగుతుంది అంటున్నారు.
ఆయన ఫేసే అంతుంది, ఏం చేద్దాం?
అంటే దానికి pawan kalyan ఫ్యాన్స్ కానీ
ఇప్పుడు ఆయన ఏడు పేస్ పెట్టినా నవ్వుతున్నట్టే ఉంటుంది, నవ్వు పేస్ పెట్టినా ఏడుతున్నట్టే ఉంటుంది. అదేదో సినిమాలో వాడేదో స్మైల్ కోసం ఆపరేషన్ చేయించుకుంటే ఆ స్మైల్ తోటే చచ్చిపోతాడు చూడు, ఆడి లవ్వర్ని పక్కన పెట్టుకున్నా కూడా
కానీ అలా కాకుండా ట్రోల్ చేస్తారు కదా మేడం, ఎక్కడికి వెళ్ళినా కానీ నవ్వుతూ వెళ్తున్నాడు, నవ్వుతూనే ఉంటాడు, శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు ఏంది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా.
శవాల దగ్గరికి వెళ్ళి నవ్వాడో ఏడ్చాడో ఆ వీడియోలు ఎవరు తీశారో, లేకపోతే ఆయన నవ్వాడేమో ఎవరికి తెలుసు, తెలియదు కదా. తెలుసో తెలియకో అది జరిగిపోయింది.
సో వాళ్ళు ట్రోల్ చేస్తారు కాబట్టి వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఈ పద్దుగోకులు వీడి మీద వాడు, వాడి మీద వీడు, వీళ్ళ మీద వాళ్ళు, వీళ్ళు ఏంటి ట్రోలింగ్ ఏంటి అసలు? ఈ ట్రోలింగ్ చేసుకునే పని తప్పితే ఇంకేం పనులు లేవా? ఒక డిప్యూటీ సీఎం అయ్యా, ఒకప్పుడు హీరో అయ్యా, ఒక అక్క చెల్లి తమ్ముడు భార్య కూతుళ్ళు ఉన్నటువంటి ఒక మనిషి అయ్యా. ఆయనకే ఉన్నారు ఇద్దరు కూతుళ్ళు, ఆయనకే ఉంది తల్లి, ఆయనకి అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒక తల్లిని దగ్గరకు తీసుకున్నట్లుగా కొడుకు తల్లిని దగ్గరకు తీసుకున్నట్టుగా తీసుకుంటే దీనికి ఇంత ట్రోల్ చేస్తారా?
మరి జగన్ని ట్రోల్ చేసిన విషయంలో ఏమంటారు మేడం?
జగన్ ట్రోల్ చేశారంటే మరి అతని ఫేస్ అలా ఉంది, ఏం చేద్దాం?
ఇప్పుడు ఫేస్ అలా ఉందని అలా ట్రోల్ చేయకూడదు కదా.
ఇప్పుడు pawan kalyan గారు ఏడ్చారయ్యా వెళ్ళి, కానీ నేను ఏడ్చినా కానీ నవ్వినట్టే ఉంది, ఏం చేద్దాం? అతని ఫేస్ అలా ఉంది, ఇతని ఫేస్ ఇలా ఉంది. ఇప్పుడు pawan kalyan గారి ఫేస్లో ఏడిస్తే ఏడు ఫీలింగే కనిపిస్తుంది, నవ్వితే నవ్వు ఫీలింగే కనిపిస్తుంది.
అంటే అధికారంలో లేకపోయినా కానీ 25 లక్షలు ఇచ్చారు కదా జగన్ గారు.
ఇచ్చారు కదా అంటే అప్పుడు రేపు వస్తే మళ్ళీ వేరేగా వేరేగా గుంజుతారు కదా. ఈయనకి ఇచ్చిన 25 లక్షలు ప్రజల నెత్తి మీద వేసి రుద్దుతాడు ఒక వృద్ధుడు, అది సరిపోద్ది ప్రజలకి.
సో ఇప్పుడు
అంటే ఇంతకుముందు pawan kalyan గారు కూడా ఇచ్చారు కదా, సో దాన్ని బట్టి
pawan kalyan గారు ఇచ్చారంటే ఆయన సినిమాలో సంపాదించిన ఇచ్చాడాయా?
అదే ఇప్పుడు ఈ పదవిలోకి వచ్చే మళ్ళీ లాక్కుంటారా?
డిప్యూటీ సీఎం గానో లేకపోతే ప్రజలను మోసం చేసో లేకపోతే ప్రజల సొమ్ము భుజాన్ని వేసుకొని తిరిగో pawan kalyan గారు ఇవ్వలేదు. ఇది కూడా కొంచెం గమనించండి. అతను కష్టపడిన సొమ్ము సినిమాలలో డిప్యూటీ సీఎంగా సంపాదించింది కాదు pawan kalyan గారు ఇచ్చారంటే. దానికి మించింది ఇంకా గవర్నమెంట్ ఇచ్చింది. ఏంటి మరి మోడీ గారు ఇచ్చారు, స్థలం ఇచ్చారు, 50 లక్షలు క్యాష్ ఇచ్చారు, ఇంట్లో ఒకరికి ఉద్యోగం అని చెప్పారు. మరి ఇవన్నీ ఏమైనాయి? ఇది ఎక్కడికి పోయింది? ఎవరు ఎవరు జేబుల్లోంచి తీసిస్తున్నారో, ఎవరు ఎవరు నెత్తి మీద రుద్ది ప్రజలు కడుతున్నారో ఇది కూడా తెలుసుకుంటే బాగుంటుంది ప్రజలు.